హాయ్ హలో అందరికీ నమస్తే. మీ రమా ప్రవీణ్. నేను ఇప్పుడు సింప్లీ టేస్టీ ఆలు బఠానీ వంకాయ వెజ్ recipe ప్రిపేర్ చేసుకుందామండి. దానికి కావాల్సినవి నేను ఆనియన్స్ త్రీ తీసుకున్నాను, బంగాళదుంప కూడా త్రీ తీసుకున్నాను నేను, వంకాయలు కూడా ఒక టూ తీసుకొని ఇలాగా వాటర్లో కట్ చేసి పెట్టుకున్నాను. నేను ముందు నైటు బఠానీని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. వీటిని ఇప్పుడు నేను కట్ చేసుకొని పెట్టుకుంటాను పక్కన. పొయ్యి మీద పెనం పెట్టుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో వేసుకుంటే కొంచెం త్వరగా ఉడుకుతుందని నేను కుక్కర్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఇప్పుడు నేను ఆనియన్స్ ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఆనియన్స్ అందులో వేస్తాను. ఆయిల్ వేడైందో లేదో చూసుకొని, ఆయిల్ వేడైపోయిందండి. ఆనియన్స్ అందులో వేసి ఇప్పుడు ఫ్రై చేసుకుంటానండి. కొంచెం బాగా వేగితేనే కర్రీ అన్నది టేస్ట్ బాగుంటుందండి. నేను ఆలు అయితే డైరెక్ట్గానే వేసేస్తున్నాను, ఎందుకంటే ఆలు ఉడకబెట్టి వేసుకుంటారు చాలామంది, కానీ నేనైతే డైరెక్ట్గానే వేస్తాను. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయినాయండి. నేను ఇప్పుడు వంకాయ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. వంకాయలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయితేనే, ఇవి కూడా వేగితేనే బాగుంటుందండి. ఇది వేగుతుంది, కొంచెం మగ్గుతున్నాయండి. ఆనియన్స్ వంకాయ కూడా మగ్గుతుంది. ఇప్పుడు మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఆలు కూడా వేసుకుందామండి. ఈ ఆలు కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుందాం. ఆలు కూడా కలిపి మగ్గాలండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఎంత మగ్గితే అంత బాగుంటాయండి. ఆల్రెడీ నేను బఠానీ అన్నది ముందు నైట్ నానబెట్టుకున్నాను కాబట్టి కొంచెం ఇది ఇప్పుడు మామూలుగా వేసేసుకొని కుక్కర్ పెట్టుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు బఠానీ యాడ్ చేశాను నేను. బఠానీ కూడా వేసిన తర్వాత శుభ్రంగా కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఇప్పుడు నేను దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటానండి. సాల్ట్ వేసుకొని సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇదంతా వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలండి. మొత్తం వీటికి పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత కొంచెం వాటర్ తీసుకొని మనం అందులో యాడ్ చేసుకోవచ్చు. బాగా వేగిపోయినాయి చూడండి. ఇప్పుడు అయితే నేను అది అంటకంట వేగిపోయిన తర్వాత వాటర్ వేస్తున్నానండి. వాటర్ కొంచెం వేసుకొని మనకి రుచికి సరిపోతే ఉప్పు వేసుకోకర్లేదు, లేకపోతే మీకు కావాలంటే వేసుకోండి. నాకైతే నేను వేసింది సరిపోతుందని నేను అనుకుంటున్నాను. అందుకే ఇప్పుడు నేను కొంచెం కలుపుకున్నాను. ఒకసారి కలుపుకొని నేను కుక్కర్ మూత పెట్టుకుంటున్నానండి. మూత పెట్టుకొని విజిల్ వచ్చేదాకా నేను ఈలోగాన అందులో కర్రీలోకి పక్కన యాలకులు, లవంగి, దాల్చిన చెక్క, పలా పువ్వు దంచుకొని పక్కన పెట్టుకుంటానండి. ఇది వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈలోగా విజిల్ వస్తుంది. విజిల్ వచ్చిందండి. విజిల్ చల్ల కుక్కర్ చల్లగా అయిన తర్వాత అదిగోండి మూత తీసుకున్నాను. ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయిందండి. నేను త్రీ విజిల్ పెట్టుకున్నాను. బాగా ఉడికిపోయింది ఈ గ్రేవీ అన్నది. ఇప్పుడు నేను దంచి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ మిశ్రమాన్ని అందులో వేస్తున్నాను. అదంతా అందులో వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక్క టూ మినిట్స్ దగ్గరగా వేగేదాకా మగ్గేదాకా ఉంచుకోవాలండి. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది చల్లగా అయితే కొంచెం దగ్గరగా పడుతుందండి. రైస్లోకి, చపాతీలోకి అన్నిటికీ చాలా టేస్ట్గా ఉంటుందండి. సింపుల్ టేస్టీ నా ఆలు బఠానీ వంకాయ కర్రీ ఎలా ఉన్నదో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోద్దు. నన్ను మీరందరూ తప్పకుండా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇలాంటి సింప్లీ టేస్టీ రెసిపీస్ పెడతా ఉంటానండి. అందరికీ నమస్తే. Bye bye. Love you all.